చూడండి గాయ్స్, ఎలాంటి ఎలా ఉంది ప్లేస్, ఎట్లా క్లీన్ చేస్తున్నారు. కోతులు పట్టాలంటే ఇట్లా ఉంటుంది అనమాట. మొత్తం క్లీన్ చేపియాలి. మనం ప్లేస్ ఏది బాగుంటుందో చూసి పట్టాలి. ఓకే గాయ్స్, మీరు క్లీన్ అయిపోతే ఎట్లా ఉంటుంది స్థలం ఏమి అని చూపిస్తా. ఓకే గాయ్స్, చూడండి ఇప్పుడే మేము కడుతున్నాం బోను. చూడండి పంట పొలాలు ఎంత బాగున్నాయి, ఎంత సర్వనాశనం చేస్తున్నాయి కోతులు. చూడండి మొత్తం కోతులే, పక్క అంతా కోతులే. అందుకే మేము ముందు ఇక్కడ వేస్తున్నాం. చూడండి ఫస్ట్ ఎట్లా ఉన్నిందంటే మొత్తం చెట్లు ఇవంతా, కోతులంతా అక్కడ ఉన్నాయి, మొత్తం పంట పొలాలు ఉన్నాయి, కనబడట్లేదు. ఆల్మోస్ట్ అయిపోయింది, కొంచెం పని ఉంది, అయిపోతే కోతులను పట్టేస్తాం.
ఫస్ట్ లెఫ్ట్ లో గణ డేవిడ్ లెఫ్ట్ అయ్యి ఫస్ట్ రైట్ సైడ్ ఉన్నాయి కోతులు మొత్తం.
బా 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 బామ్మ బా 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 బామ్మ బా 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 బామ్మ బా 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 బామ్మ బా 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 బా
ఆ జపం కరా. స్తోత్రం దేవా, స్తోత్రం ఆశీర్వదించండి. స్తోత్రం దేవా, పట్టిన మందు పట్టని ఇవ్వండి.
బామ్మ బా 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 బామ్మ బా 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 బా.
వచ్చే వచ్చే డేవిడ్. ఇప్పుడు వేసే ఇంకో ఇంకొక ట్రిప్ త్వరగా ఇటు పక్క చూడు, ఇక్కడ నిలబడు, అక్కడ నిలబడు, మొత్తం వచ్చేసినాయి.
ఉండు బా, ఇక్కడ ఇంకా ఉన్నాయి కోతులు, దూరుతున్నాయి బాగా.
అక్కడ నిలబడి ఎందుకు వస్తున్నా పైకి?
ఉండు ఉండు చూస్తా, మొత్తం కోతులే పక్క.
లెఫ్ట్ రైట్ అన్ని కోతులే.
పోల్ రెడీగా ఉండు పోల్.
రెడీగానే ఉన్నా, చెప్తే లాగాడమే,
పక్కన ఉండు ఉండు ఉండు
ఎటువంటి మిస్టేక్ ఉండదు ఉండదు లేదు.
ఉండు పోల్.
మొత్తం ఆల్మోస్ట్ దూరం అన్ని బయటకు వస్తున్నాయి. మూమెంట్ లేదంటే వేసేద్దాం.
మందలి ఎంత దూరిపోయింది.
అవాందలు ఎక్కడ దూరం ఉంది. వేసేస్తావా? వేస్తావా?
అది వాడు కళ్ళ ముందే కూర్చున్నాడు వాడు. వేసేయమంటావా?
ఉండు వేసి
కదా చూడండి గైస్, కోతులు పట్టే.
పోలే, అది ఎత్తిపో, అది ఎత్తిపో. బాబాయ్ పోండి పోండి పోండి.
అన్నా వెళ్ళండి అన్నా, ఏం చేస్తున్నారు
నొకొచ్చుగా నొకొచ్చుగా నొకొచ్చుగా. అకల్ అకల్ తో అకల్ అని కమ్మరా వాందరే కోటరి. మా బా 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 బామ్మ బా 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 బామ్మ.
బుల్లెట్ అని వెళ్ళిపోమంటాం కాదు.
అన్నా భయ్యా భయ్యా పో భయ్యా, పో పో పో. దాని వల్లే నిల్చుకోండి. ఇక్కడ రోడ్డు మీద వేసేసాం, భయం వేస్తుంది. బండ్లు వస్తే భయపడతాయి. పోండి పోండి, మళ్ళీ రాండి. మళ్ళీ కాకపోతే రాండి, ఇప్పుడు రాకండి. ఏం బండి?
డేవిడ్ చూసుకో ఫస్ట్, వాళ్ళని చూసుకుంటే మనకు అవ్వదు.
ఉండు ఒక్క నిమిషం ఉండు అన్న,
వాళ్ళని వాళ్ళతో మాట్లాడుకుంటే మనకు పని అవ్వదు ఇక్కడ.
ఒక్క నిమిషం ఉండు, కొట్టకు.
సరిగ్గా చూసుకో. అక్కడ ఒక పందోడు ఉన్నాడు డేవిడ్, లెఫ్ట్ ఆల్మోస్ట్ బాగా
ఉండు ఉండు ఉండు, దూరం ఉండు ఉండు, దూరం కొట్టకు ఉండు.
ఈ ట్రిప్ వల్ల కోతులు తగ్గుతాయి అని నా డౌట్. ఏ అంత కొట్టేమంటా?
కొడతావా? ఉండు ఉండు, అయ్యా ఉండు బ్రో, వాడిని కొట్టకు.
వెళ్ళండి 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 అక్కడ డేవిడ్ వాడు
వెళ్ళండి వెళ్ళండి. ఉండు ఉండు, వాడు లోపల పోని. ఉండు ఉండు, ఈ పిల్ల ఒకటి దూరుతుంది. ఉండు ఉండు ఉండు, వాడు ఏ ఏ పక్క దూరుతుంది.
డేవిడ్ వాడు వాడిని పట్టాలి డేవిడ్ ఫస్ట్.
ఉండు ఉండు బ్రో, ఉండు ఉండు ఉండు, ఇప్పుడు దూరుతా చూసుకో.
వాడిని సూపర్గా ఉంది డేవిడ్ మొత్తం లెఫ్ట్లో.
ఉండు ఉండు, వాడు దూరితే కోసం వేసే బ్రో.
వాడా
వాడు దూరుతాడు చూడు, వాడు దూరితే వేసి ట్రై చేస్తుంది అట్లా వాడే.
వాడేనా?
లేకుంటే ఇప్పుడే వేసేస్తావా? అయిపోయింది గాయస్. ఏ మూట వేసుకోరా బ్రో, బ్రో మూట వేసుకోరా.
వెళ్ళు బాబాయ్, ఆగదు, వెళ్ళు బాబాయ్ వెళ్ళు.
కాదు నీకేమన్నాను, ఇది ఎత్తమన్నాగా బ్రో, ఇది ఎత్తమన్నాగా.
ఎత్తు ఎత్తు.
తీసుకో. పద పద, నేను తీసుకుంటాను పద. కోతులు వచ్చేసి మొత్తం వెనకాలే ఉన్నాయి. అయ్యయ్యా బా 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 బామ్మ బా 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 బామ్మ బా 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 బామ్మ బా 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 బామ్మ బా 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 బా.
డేవిడ్ మొత్తం వచ్చిన త్వరగా. ఆ కర్ర తీ, బోన్ మీద కర్ర తీ, కర్ర కర్ర తీసేయి.
వద్దు వద్దు, ఇప్పుడు తీయకూడదు, లోపల దూరిపో.
వచ్చే వచ్చే త్వరగా ఇటు వచ్చే నువ్వు.
ఉండు బ్రో, త్వరగా రాలేము ఇప్పుడు.
లెఫ్ట్లో మొత్తం దూరుతున్నాయి.
వేయకు, మొత్తం కోతులు దగ్గర రాని ఉన్నాయి కోతులు ఇంకా. గైస్ ఇది కూడా అంత పెద్ద బ్యాచ్ కాదు, జస్ట్ నార్మల్. ఇదే ఊరు కంచరపల్లిలోనే సెకండ్ బ్యాచ్ పడుతున్నాం. అది దూరిందా? బాగానే దూరింది.
బాగా దూరుతుంది. ఇది కొత్త కోతులు ఏంది భయపడుతుంది?
భయపడేది అంటే లోపల వేరే కోతున్నాయి కదా.
బోన్ చూస్తుంది అది, కోతిని చూడట్లేదు. అదే వాన్ బండి భయపడుతుంది. మన కోతులు ఇక్కడ తెలుగు బాబాయ్ తెలుగు.
ఇది ఈ పక్కన, ఇది వేరే బ్యాచ్, ఇది ఇది ముందు ముందు బ్యాచ్ ఇది.
లెఫ్ట్, రైట్ కాదు లెఫ్ట్ అంటున్నాను. లెఫ్ట్లోనే వాడకొచ్చేసి అది పైన చూసి కింద
ఇప్పుడు ఇది భయపడి వస్తుంది బ్రో, ఇదే మనకు మెయిన్. ఇప్పుడు ఇది మిగిలిపోతాయి. ఇప్పుడు
అది ఏదో అది ముందు వెళ్ళిపోయింది, అది తెలియదు. కానీ లెఫ్ట్లో ఉన్నది కొంచెం దూరితే వేసేద్దాం.
ఇది ఖాళీ చేయాలి బ్రో మనం. ఇది చిన్న బ్యాచ్ ఇది కదా,
ఫస్ట్ ఈ మొత్తం కోతులు పంపించేసి దాని తర్వాత దాన్ని వదిలేద్దాం. తర్వాత మనం దాన్ని చూసుకోవచ్చు మళ్ళీ.
మొత్తం దూరే కోతులు. చూడు చూడు రెడీగా ఉంది.
అది అది కాన్సెప్ట్ మొత్తం
ఎంత దూరేస్తున్నావు చిన్న కోతులు
రైట్ సైడ్
దూరానికి దూరట్లేదు కోతులు.
లెఫ్ట్లో దూరట్లే అంత ఈజీగా బ్రో.
ఇది చూడు, ఇది కూడా మొత్తం ఇదే ఉంది.
అన్నీ ఆడ దూరిపోయింది, ఒకటి రెండు ఆడ జారింది
మొత్తం కనిపిస్తుంది.
ఉంది బ్రో. ఇది చిన్న బ్యాచ్ ఏం కాదు, చాలా పెద్ద బ్యాచ్. అటుపక్క కొంచెం వస్తుంది కానీ కొంచెం బ్రో
అవును బ్రో,
చెట్టు పెడితే బాగుందని
ఏ అవును. ఎట్లా అంటావు? మొత్తం దూరేసింది ఇది.
వేసేద్దామా ఇప్పుడే?
ఉండు ఇది
ఇప్పుడే చెప్పాలా? దాన్ని చూసుకుంటే దీన్ని వదిలేస్తాం.
ఉండు, అది పిల్ల దూరం ఉండు. ఈ పక్క కూడా ఒకటి దొరికింది.
వేసేద్దామా?
ఉండు వేసే.
బా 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 ఫాస్ట్గా రావాలి, పైన పడతాయి.
పద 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 పద, కర్ర తీసుకెళ్ళిపోదాం బ్రో. అది ఇప్పు పట్టలేదా? పట్టు పట్టు.
ఓకే గాయస్, ఈ వీడియో మీకు నచ్చింటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ చూస్తారనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మమ్మల్ని ఫాలో అవ్వండి, మేము ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ పెడతాం. Okay, bye bye. చూడండి గాయస్, పొలాలు మొత్తం నాశనం చేసిన కోతులు ఇప్పుడు చూడండి దీంట్లో ఉన్నాయి చూడండి. ఓకేనా, కోతులు లెక్క వేయలేదు, లెక్కేసి చెప్తాం గాయస్.
వస్తు మరుగు చూ జోడ్. ఓకే
ఓకే
స్టార్ట్ కదా. చూడండి గాయస్, కోతులు ఎక్కిస్తున్నాం.
లైట్ పెట్టు, బాగా అవపడాలి రస్తా కూడా.
ఎగపడుతుంది ఎగపడుతుంది. అబ్బాయి లైట్ లైట్లు ఫ్లాష్ నేరు కొట్టండి.
బాబాయ్, ఫోన్ ఎవరెవరి ఉందో కొంచెం లైట్లు తెచ్చుకొని వెనక వచ్చేయండి.
పోండి.
కెప్టెన్ పోరా, కెప్టెన్ వెరీ గుడ్.
ఇంకో క్యాప్టెన్ వస్తుంది, అంత క్యాప్టెన్లే.
అట్లే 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 అందరూ పోన్రా. హాయ్ హాయ్
దగ్గర పెట్టు, లైట్ దగ్గర పెట్టు, బాగా అవపడాలి.
లైట్ లైట్ జాలి దీని మీద కొట్టండి.
హాయ్ అడే ఓకే పార్ వాందర్ నా దేఖంగో తుసే బోల.
దేవా దేవా
కోతులు పట్టబడదు.
కొట్టాలి కొట్టాలి, మీరు కొట్టాలి.
ఆగా ఆగా ఆగా, వాళ్ళు తీరా వెళ్తున్నా వెళ్తున్నా, ఆగండి.
బాబాయ్ బాబాయ్ ఉండు ఉండు.
ఉండు ఉండు, వెళ్తున్నా వెళ్తున్నా వెళ్తున్నా. పర్ జరే తెస్తారా డేవిడ్ లైట్.
Hi hi
ఇటుకొస్తే తినేది అయితే నీ అమ్మాయి ఎంత.
అబ్బాయి ఆ కర్ర తీసిన కొట్టండి ఆ మూలకి.
hi
మార్లా మార్ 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 మార్
hi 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 hi
మార్ మార్. high high high.
అడే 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 బాబాయ్ ముందర ముందర తరుము.
అటు తరుము తరుము.
హాయ్ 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 నకల్ లాపోల్.
హై
హాయ్ హాయ్ లాగడి జోతా.
హై హై
బాబాయ్ బాబాయ్ దగ్గర వెళ్ళకుండా బయట వచ్చేస్తాయి, కొంచెం దూరం మెయింటైన్ చేయండి.
దూరమే మెయింటైన్ చేస్తున్నాం కానీ అయ్యి
అడే
హై హై.
అట్లే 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 మా అట్లే. వెళ్ళు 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 వెళ్ళు.
ఎక్కడ ఉన్నాయో అరవండి.
ఆ, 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 ఏయ్, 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 ఏయ్.
ఏయ్ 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 ఏయ్. అంతేనా?
అంత వెళ్ళిపోయిందా చూసుకోండి.
ఆపర్ కేకనుల పౌల్ భారత్ జా బాబాయ్, అది దూరేస్తే లాగే కట్టి.
ఓయ్
ఆ, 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 ఏయ్, ఏయ్.
కట్టి లాగండి.
Hi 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 hi.
పో, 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 పో. మంచిగా ఓ జంగల్లో పోతుంది.
Hi ఆగు, ఆగు, ఆడు చూసుకోండి, అటు ఒక్కంతా చూసుకోండి. హాయ్
అంతే, ఖేల్ ఖతం, దుకాన్ బంద్.
బా, ఈసారి ఎంత బాగా వెళ్ళింది కోతులు.
అస్సలు కదా, అస్సలు మనకు ఏమనిపించలే.
రేపటి కోసం డ్రైవర్ అన్నా ఇటు చూడన్నా,
మొత్తం కోతులే. మేము టూ రెండు బోన్లు ఆ పక్క ఒకటి ఈ పక్క ఒకటి పెట్టున్నాం కాబట్టి ఫ్రీగానే ఉంటాయి కోతులు.
అది పైకోటి వెళ్ళిందే.
ఇంకా వెనకాల బయట ఉన్నాయండి పంపించి అయితే పైన మొత్తం దుమ్ము వలన మీకు వీడియో
ఎకరం కూడా దింకింది. ఎట్లా పోతాయి?
డ్రైవర్ అన్నా ఇటు చూడు, ఇటు కడుతున్నా చూడు,
అంత క్వాలిటీ రాలే. ఓకే గైస్ చూడండి. Okay, bye bye.
సన్న జాలీలకి వెళ్ళి ఎట్లా పోతాయి?
జస్ట్ ఇట ఓకేనా?